వెల్కమ్ టు మై ఛానల్ మీ కళలు ఇవి కనిపిస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది కళలు రావడం అనేది ఎంతో సాధారణం ప్రతి ఒక్కరికి నిత్యం కళలు వస్తూ ఉంటాయి వాటిల్లో కొన్ని పీడ కళలు కూడా ఉంటాయి మరికొన్ని మంచి కళలు వస్తాయి అయితే పురాణాల ప్రకారం మీ కళలో కనిపించినవి నిజం అయ్యే అవకాశాలు ఉంటాయట కాబట్టి ఎలాంటి కళలు వస్తే వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కళలు అవుతాయట ఏదైనా ఒక కళ సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది ఎవరికైతే ఉదయం ఐదు గంటలకు మెలకు వస్తుందో అలాంటి వారికి ఖచ్చితంగా కాలం కలిసి రాబోతుందని సంకేతం మీ కళలో రక్తం కనపడినా గుండు చేయించుకున్నట్లు కలవచ్చిన మీరు త్వరలో ఏదో ఒక మరణమాత వింటారట ఎవరైనా చనిపోయినట్టు కళ వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు ఇలాంటి కళలు కనుక వస్తే త్వరలో మీ కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం చాలామందికి కళలో దేవుళ్ళు కనిపిస్తూ ఉంటారు మీ కళలో దేవతామూర్తులు కనిపిస్తే త్వరలోనే మీకు అదృష్టం పట్టి అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం మీ కళలో పూజలు చేస్తున్నట్లు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీపై ఉందని అర్థం అంతేకాదు త్వరలో మీకు కావలసినంత సొమ్ము లభిస్తుందని అర్థం కళలో మీకు ఎవరైనా ఏడుస్తున్నట్లు కనిపిస్తే అది చాలా పవిత్రమైన విషయంగా పరిగణించబడుతుంది దీంతో మీరు త్వరలో ధనవంతులయ్యే అవకాశం ఉందని అర్థం మీ భార్య మరణించినట్లు కల వస్తే అది శుభానికి గుర్తు భార్య చనిపోయినట్లు కల వస్తే ఏంటని అనుకుంటున్నారా ఇలాంటి కళల వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే అర్థం ఇక మీ మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కళలు కూడా ఉంటాయి మీ కళలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం ఇలాంటి కళలు వస్తే మీరు ఇబ్బందుల్లో పడబోతున్నారని అర్థం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారం ధరిస్తే మీకు ఖచ్చితంగా వారి ఆత్మ ఆవహిస్తుందట అలా జరగకూడదు అంటే వాటితో కొత్త నగలను చేయించుకోండి అలాగే మృతి చెందిన వారి దుస్తులు ధరించకూడదు అలాగే చనిపోయిన వ్యక్తికి గడియారాన్ని కూడా ఎవరు ఉపయోగించకూడదు లేదంటే మృతి చెందిన వారు పదే పదే కళ్ళలోకి వస్తారు కాబట్టి గడియారాన్ని పెట్టుకోకుండా ఉండాలి బంగారు నగలు మీ కళ్ళలో కనిపిస్తే చాలా అదృష్టం ఇలాంటి కళ్ళు కూడా ఎవరితో చెప్పకూడదు బంగారాన్ని కళ్ళలో చూస్తే మీ సంపద పెరగబోతుందని అర్థం మీ కలలో దెయ్యాలు కనిపిస్తే రాబోయే మీ భవిష్యత్తులో ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థం మీకు పీడకలలు బాగా ఎక్కువగా వస్తుంటే మీరు నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకళలు రాకుండా ఉంటాయి మీ కళ్ళలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్లు కనిపిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం పట్టకూడుతుందని అర్థం ఒకవేళ కనుక మీరు పామును చంపినట్లు కల వస్తే మీకు కష్టాలు ఎదురవుతాయని అర్థం మీకల్లో వర్షం కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలోనే దెబ్బతింటుందని అర్థం కదిలి అలలు ప్రవహించే సముద్రపు నీరు కలలో వస్తే మీ సంపాదన పెరుగుతుందని అర్థం పండ్లను తిన్నట్లు కలలో వస్తే మీరు త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని అర్థం డబ్బు గురించి కలవలు వస్తే మీకు ధనలాభం కలుగుతుందని అర్థం మీ వెంట్రుకలు తెల్లబడినట్టు కలవ వస్తే మీకు విడాకులు తీసుకుంటారట లేదా భార్యాభర్తల బంధం తెగిపోతుందట అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తన మరణం గురించి కలవస్తే మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది మీ కళలో శివుడు కనిపిస్తే మీ సమస్యల నుంచి అతి త్వరలో విముక్తి పొందుతున్నారని అర్థం శివుడు కళలోకి వచ్చాడంటే మీకు ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోయినట్లే మీ కళలో శివలింగాన్ని చూసినట్లయితే అది కూడా ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు మీ కళలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరుగుబోతుందని సూచకం కోపంతో తిడుతున్నట్లు కల వస్తే ప్రమాదాలు జరుగుతాయని అర్థం లక్ష్మీదేవికి తమలపాకులు అంటే ప్రియమైనవి కాబట్టి మీ కళలో తమలపాకులు కనిపిస్తే మీ జీవితంలో సరికొత్త వెలుగు వస్తుందని అర్థం కళలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటపోట్లు లేకుండా స్థిరంగా సాగిపోతుందని అర్థం మీ కళలో చేపలు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం అదే మాంసం తింటున్నట్లు కళ వస్తే మీకు గాయాలు అవుతాయని అర్థం కలలో పెళ్లి చేసుకున్నట్లు కనిపిస్తే మీకున్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి కలలో పాము కనిపిస్తే మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి పెద్దలు దీవిస్తున్నట్లు కల వస్తే సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి కళలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం మీ కళలో కుక్క కనిపిస్తే మీకు త్వరలోనే కష్టాలు ప్రారంభమవుతాయి అదే